బీసీసీఐ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సెంట్రల్ కాంట్రాక్ట్ను ప్రకటించింది. మొత్తంగా నాలుగు కేటగిరీల్లో ముప్పై నాలుగు మంది ప్లేయర్లకు సెంట్రల్ కాంట్రాక్టులు దక్కాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సెంట్రల్ కాంట్రాక్టుల జాబితాలో చోటు కోల్పోయిన శ్రేయాస్ అయ్యర్, ఇషాన్ కిషన్కు మళ్లీ చోటు దక్కింది. తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డితో పాటు రజత్ పటిదర్, హర్షిత్ రాణా వంటి యువ ఆటగాళ్లు తొలిసారి బీసీసీఐ కాంట్రాక్టులు లభించాయి. భారత ఆటగాళ్లలో ఏ ప్లస్ కేటగిరీలో నలుగురున్నారు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, బూమ్రా, రవీంద్ర జడేజా ఈ నలుగురు ఏ ప్లస్ కేటగిరీ కాంట్రాక్ట్ సంపాదించారు. వీరికి వార్షిక వేతనం కింద ఏడు కోట్ల రూపాయలు దక్కనున్నాయి. ఇందులో బూమ్రా మినహాయిస్తే మిగతా ముగ్గురు టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పిన వాళ్ళే. ఇక ఏ కేటగిరీ ఆటగాళ్లు ఏడాదికి ఐదు కోట్ల రూపాయల వేతనం అందుతుంది. ఈ లిస్టులో మహ్మద్ సిరాజ్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, హార్దిక్ పాండ్యా, మహ్మద్ షమి, రిషబ్ పంత్ ఉన్నారు. ఇక బి కేటగిరీ ఆటగాళ్లకు ఈ ఏడాది మూడు కోట్ల రూపాయలు వస్తాయి. ఈ లిస్టులో team India T twenty captain Suryakumar యాదవ్తో పాటు కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్ ఉన్నారు. ఇక ఏడాదికి కోటి రూపాయలు దక్కే సి కేటగిరీలో యువ ఆటగాళ్లు ఎక్కువ మంది చోటు దక్కించుకున్నారు. సంధు శామ్ రిపీట్ సంజు శాంసన్, అర్ష్దీప్ సింగ్, ప్రదీప్ కృష్ణ, రజత్ పటిదర్, రింకు సింగ్, తిలక్ వర్మ, రవి, వాషింగ్టన్ సుందర్, రుతురాజ్ గైక్వాడ్, శివం దూబే, సర్ఫరాజ్ ఖాన్ సర్ఫరాజ్ ఖాన్, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్ తదితరులు ఉన్నారు.